మనోహరమైన రూపంతో ఐదు విభాగాలుగా విభాగం పొంది నాతో రమించండి అన్నది. అంటే ఐదు రూపాలుగా అయి నాతో రమించమంది. కామభోగాలతో నన్ను బాగా తృప్తిపరచండి అని కోరింది. వెంటనే ఆ మహాముని తన యొక్క అద్భుతమైన తపశ్శక్తితోటి ఐదు దేహాలు ధరించాడు. మానవలోకంలో, దేవలోకంలో ఉండేటువంటి బ్రహ్మర్షులు, దేవర్షులు తనను పూజించగా సూర్యరథాన్ని ఎక్కి ఆకాశగంగలో స్నానం చేసి చంద్రుడి యొక్క కిరణ సమూహంలో నివసించి మేరు పర్వతం, కైలాస పర్వతాల్లో క్రీడిస్తూ ఎన్నో చోట్ల వేల సంవత్సరాలు ఆ నలుడి యొక్క పుత్రిక అయినటువంటి ఇంద్రసేనను అనుభవించి తృప్తిపడ్డాడు. ఆ ఇంద్రసేనని నాలాయని అంటారు. అంటే నలుడి యొక్క కూతురు కాబట్టి నాలాయని. ఆ తరువాత ఆమెను విడిచిపెట్టి గొప్ప తపస్సు చేసి బ్రహ్మత్వాన్ని పొంది బ్రహ్మలోకానికి వెళ్ళిపోయాడు. కానీ ఆమె ఆ కామభోగాలతోటి తృప్తి పడకుండా కాలవశాన శరీరాన్ని విడిచిపెట్టి కాశీరాజు అనేటువంటి ఒక రాజర్షికి కూతురుగా పుట్టింది. అంటే ఆమెలో కామం అనేటువంటి బీజం ఉండిపోయింది వాసనగా. అక్కడ కన్యగా చాలా కాలం ఉండిపోయింది. తన యొక్క దౌర్భాగ్యానికి బాధపడింది. భర్త కోసమని శివుణ్ణి గురించి భయంకరమైన తపస్సు చేసింది. అప్పుడు ఆమె దగ్గరికి యముడు, వాయువు, ఇంద్రుడు, అశ్వినీ దేవతలు సంతోషంతో వేరువేరుగా వచ్చారు. వచ్చి జన్మాంతరంలో తమ యొక్క అంశాలతో పుట్టినటువంటి వాళ్ళకి అధిక సౌందర్యంతో ఆమె భార్య కావాలని కోరుకున్నారు. అక్కడికి ఐదుగురు వచ్చారు. యముడు, వాయువు, ఇంద్రుడు, అశ్విని దేవతలు. వేరువేరుగా వచ్చారు వాళ్ళు, ఒకేసారి రాలా. వచ్చి జన్మాంతరంలో అంటే ఈ తర్వాత వచ్చే జన్మలో తమ తమ అంశాలతో పుట్టినటువంటి వాళ్ళకి ఆమె భార్య కావాలని కోరుకున్నారు. ఎట్లా అధిక సౌందర్యంతో ఉండాలన్నారు అది కూడా. తరువాత ఆమె కొంతకాలానికి నీరు, గాలి ఆహారంగా తీసుకుంటూ తపస్సు చేసింది. కొంతకాలం ఆహారం లేకుండా, మరికొంతకాలం ఒకే పాదం మీద నిలబడి తపస్సు చేసింది. ఇంకా కొంతకాలం పంచాగ్నుల మధ్యంలో ఉండి మహాభయంకరమైన తపస్సు చేసింది. అప్పుడు ఈశ్వరుడు ప్రత్యక్షమై వరం కోరుకోమన్నాడు.
అప్పుడు ఆ కన్య నాకు పతిదానం ఇమ్మమని ఇవ్వమని ప్రబలమైనటువంటి కోరికతోటి ఐదు సార్లు అడిగిందట. పతిందేహిమే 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 అని ఐదు సార్లు అన్నదట. తమకంతో అన్నది. అంతా జగన్మాత యొక్క మాయమ్మ లీల. ప్రతిదానికి జగన్మాత వెనకాల ఉండి నడిపిస్తూ ఉంటుంది. అప్పుడు ఈశ్వరుడు కరుణించి నీకు మరొక జన్మలో ఐదుగురు భర్తలు అవుతారన్నాడు. అప్పుడు ఆమె ఈ విధంగా అన్నది: సతికి నొక్కరుండ పతిగాక ఎందును పతులు పలువురౌట కతలగలదే లోకనాథ, ఇట్టి లోక విరుద్ధంపు వరము బడయ అమరవరదయొల్లా. ఏమన్నది? మహాత్మా, ఏ ఆడదానికైనా ఒక్కడే కదా భర్తగా ఉండేది, అటువంటిది చాలామంది భర్తలు అవుతారు, ఐదుగురు భర్తలు అవుతారు అనడం అనేది కథల్లో కూడా ఎక్కడా ఉన్న ఉండదే. ఓ లోకనాథ, ఇటువంటి లోక విరుద్ధమైనటువంటి వరం పొందడానికి నాకు ఇష్టం లేదు అన్నదామె. అప్పుడు ఆమెతోటి ఈశ్వరుడు ఈ విధంగా అన్నాడు శివుడు: నా వచనంబున నీకు అయ్యే ఉరుపతులందు ధర్ము వెడపకయుండున్ కావున ఇట్టి వరంబు ఇందీవరదళ నేత్ర ఇచ్చి తిని దయతోన్. ఓ కన్యక, నా మాటల వల్ల నీకు ఆ ఐదుగురు భర్తలలో ధర్మం తప్పకుండా ఉంటుంది. అందువల్లనే నేను దయతోటి నీకు ఈ వరం ఇచ్చాను అన్నాడు శివుడు. అప్పుడు ఆమెనది, అట్లాగైతే ఆ ఐదుగురు భర్తలలో ఒక్కొక్కరితో కలయిక ఉన్నప్పటికీ నాకు కన్యాత్వం, పతి సేవాభాగ్యం, కామాన్ని అనుభవించాలనేటువంటి కోరిక, ముత్తైదువుతనం అనుగ్రహించవలసిందని కోరుకుంది. చూడండి ఎంత అద్భుతమైన వరం కోరుకుందో ద్రౌపదిగా రాబోయేటటువంటి తల్లి, ఆ కాశీరాజుకు కుట్టు కూతురుగా పుట్టినటువంటిది. మొదటి జన్మలో ఇంద్రసేన, రెండో జన్మలో కాశీరాజు కుమార్తె, మూడో జన్మలో ద్రౌపదిగా పుడుతుంది. అంటే ఏమడిగ ఏం వరం అడిగింది? ఐదుగురు భర్తలు ఉన్నప్పటికీ నాకు కన్యాత్వం చెడకుండా ఉండాలి అన్నది. పతిసేవా భాగ్యం కావాలంది. అలాగే కామాన్ని అనుభవించాలనేటువంటి కోరిక ఉండాలంది. అలాగే ఐదోతనం ఉండాలని కోరుకున్నది. శివుడు ఆమె కోరికలన్నీ వరాలిచ్చి గంగా తీరంలో ఉన్నటువంటి ఇంద్రుడిని నా దగ్గరికి తీసుకురమ్మని పంపించాడు. ఆమెని గంగా తీరంలో ఉన్నట్టు ఇంద్రుడు ఇంద్రుడిని పిలుచుకురమ్మని పంపించాడు. ఆ కాశీరాజు కూతురు శివుడికి ప్రదక్షిణం చేసి నమస్కారం చేసి వెంటనే గంగా తీరానికి వెళ్ళి అక్కడ ఇంద్రుడి యొక్క రాకకై ఎదురు చూస్తూ ఉన్నది. అక్కడ యముడు నైమిశారణ్యంలో సత్రయాగ దీక్ష వహించి ప్రాణి యొక్క హింస మానివేయటం వల్ల మానవులు మరణం లేని వాళ్ళై జీవిస్తూ ఉన్నారు. చూడండి, నైమిశారణ్యంలో సత్రయాగం చేసి ప్రాణిహింస మానేయటం వల్ల మానవులు మరణం లేకుండా జీవిస్తున్నారు. దాన్ని ఓర్వలేక ఇంద్రుడు మొదలైనటువంటి దేవతలంతా బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళారు. మహాముని, మృతి చెందే మానవులు చావు లేకుండా గనక జీవిస్తే వాళ్లకు మాకు తేడా ఏముంటుందని అడిగాడు. ఇది ఇంద్రుడు ప్రశ్న అని దుఃఖపడ్డాడు. అప్పుడు బ్రహ్మ అన్నాడు, యముడి యొక్క సత్రయాగం ఎప్పటికి పూర్తవుతుందో అప్పటిదాకా మీరు భయపడకుండా నిశ్చింతగా ఉండండి అన్నాడు. యముడేమన్నా నైమిశారణ్య దే ప్రదేశంలో సత్రయాగ దీక్ష చేస్తున్నాడు. అందువల్ల యముడు యమలోకంలో లేడు, తన డ్యూటీ చేయటల్లా. చూడండి, అందువల్ల ఏమైంది, మానవులు చావటల్లా. ఇది జరిగింది. అంటే ఎవరు చేసే పని వాళ్ళు చేయాలి. అలా చేయకుండా యముడు యాగం చేసుకుంటూ కూర్చున్నాడు. అందువల్ల ఈ ఉత్పాతం జరిగింది, ఈ ఉపద్రవం వచ్చింది. కాబట్టి బ్రహ్మ ఏమన్నాడు, యముడి యొక్క సత్రయాగం ఎప్పటికి పూర్తవుతుందో అప్పటిదాకా మీరేం భయపడకుండా నిశ్చింతగా ఉండండి. అతడు మునుపటిలాగానే మళ్ళీ మానవులను అంతం చేస్తాడు సత్రయాగం పూర్తయిన తర్వాత అని బ్రహ్మ అన్నాడు. ఆ యముడి యొక్క తేజస్సు మీ తేజస్సు ధరించి సూర్యుడంతటి తేజస్సు కలిగిన వాళ్ళు ఐదుగురు యముడు చేసే పనికి సాధనంగా జన్మిస్తారు అని బ్రహ్మ అన్నాడు. ఈ సమయంలో ఆయన సత్రయాగం చేసేటప్పుడు ఆ యముడి తేజస్సు, ఇంద్ర నీ యొక్క తేజస్సు, సూర్యుడి అంతటి తేజస్సు కలిగినటువంటి వాళ్ళు ఐదుగురు యముడు చేసే పనికి వాళ్ళు చేస్తారు. అంటే యముడు ఏ పని చేస్తాడో ఆ పని వాళ్ళు చేస్తారు, అప్పుడు ఇబ్బంది ఉండదు అన్నాడు. అని బ్రహ్మదేవుడు అనగానే దేవతలంతా వెనుదిరిగి వెళ్ళారు. దేవేంద్రుడు ముందుగా నడుస్తూ ఉంటే వాళ్ళందరూ కలిసి గంగానది దగ్గరికి వెళ్ళారు. ఆ సమయంలో ఆ నీటి మధ్యలో ఒక కన్య ఏడుస్తూ ఉన్నది. ఆమె కాశీరాజు కూతురు. ఆమె కన్నీళ్లు బంగారు తామరలు కావడం చూశాడు. ఒక్కొక్క కన్నీటి బొట్టు నీళ్లలో పడుతుంటే ఒక్కొక్క బంగారు తామరై వస్తోంది కొట్టుకొని. దేవతలు ఇంద్రులు ఆ అద్భుతాన్ని చూసి ఆశ్చర్యపడ్డారు. ఆ కన్య దగ్గరికి వెళ్ళి, అమ్మాయి ఎందుకు ఏడుస్తున్నావు, ఏ ప్రదేశానికి చెందిన దానివి అని అడిగాడు ఇంద్రుడు. అప్పుడు ఆ కాశీరాజు పుత్రిక అంటున్నది, నాదు రోదనంబు నన్ను నెరుగంగా వలతయేని అమరవల్లభుండ నా పిరుందరమ్ము నావుడు అప్పుడవ్వనిత పజ్జనరిగే వాసవుండు. ఓ దేవేంద్ర, నా దుఃఖాన్ని గురించి నన్ను గురించి తెలుసుకోవాలని అనుకుంటే నా వెంటరా అని ఆ కన్య చెప్పగానే దేవేంద్రుడు ఆమెను అనుసరించి వెళ్ళాడు. ఈ విధంగా ఆ కన్య వెంట వెళుతూ దేవేంద్రుడు తన ఎదుట హిమాలయ పర్వత గుహలో నిర్మించబడినటువంటి రత్నపుడు అరుగు మీద ఒక సింహాసనం మీద కూర్చొని యువకుడు రూపంలో ఉన్నటువంటి వ్యక్తి కనపడ్డాడు. ఒక యువకుడు కనపడ్డాడు. ఎక్కడ? హిమాలయ పర్వత గుహలో నిర్మించబడినటువంటి రత్నపు అరుగు మీద ఒక సింహాసనం ఉంది. ఆ సింహాసనం మీద ఒక యువకుడు రూపంలో ఉన్నాడు. ఆ ఆయన ఎదురుగ్గా ఒక యువతి కూర్చోను, ఆమెతోటి జూదమాడుతున్నాడు. ఆ జూదమాడుతున్నటువంటి ఆ మహాత్ముడైనటువంటి పరమేశ్వరుని చూచి ఇంద్రుడు అతన్ని సాధారణమైన యువకుడని భావించాడు. దేవేంద్రుడు కోపం వచ్చింది. కోపం వచ్చి అంతులేని స్థావర జంగమాలతో నిండినటువంటి ఈ బ్రహ్మాండం అంతా కూడా నాది, ఈ మూడు లోకాలు నా చేతిలో ఉన్నటువంటి వజ్రాయుధంతో నేను పరిపాలిస్తూ ఉన్నాను. నేను ఇంద్రుణ్ణి, దేవేంద్రుణ్ణి. ఇటువంటి నన్ను లెక్క పెట్టకుండా గర్వించి నా ఎదుట విలాసంగా జూదమాడటం, పెద్ద సింహాసనం ఎక్కడం నీకు తగినగా నీకు తగినట్టుగా ఉందా యువక అన్నాడు. అని దేవేంద్రుడు అనగానే అక్కడ సింహాసనం మీద కూర్చున్నటువంటి శివుడి కోపం వచ్చింది. భయంకరమైన ఆకారంతో అతన్ని చూచి, నా ఆటలోని ఆనందాన్ని ఆటంకపరిచినటువంటి ఈ పొగరుబోతును పట్టి తెమ్మని ఆ కన్యను పంపించాడు.
ఏది ఆయనతోటువంటి జూదం ఆడుతున్నటువంటి అమ్మాయిని పంపించాడు. అప్పుడు ఆమె చేతి స్పర్శతో చేష్టలుడిగి నేల మీద పడినటువంటి ఇంద్రుడితోటి శివుడు ఈ విధంగా అన్నాడు. ఆమె వెళ్ళి ఊరికే పట్టుకున్నది. పట్టుకోగానే చేష్టలుడిగి కింద పడిపోయాడు ఇంద్రుడు. శివుడు అంటున్నాడు, గర్వించి పలికి తగునీ గర్వము భుజవీర్యమును ప్రకాశంబుగని పర్వత వివరము తెర్చి విగర్వింపుముచూతమనిన గోత్రభిందుడు. ఓయి ఇంద్ర, గర్వంతో మాట్లాడావు. నీ గర్వం నీ బాహుబలం రుజువయ్యేటట్లుగా ఈ పర్వత రంధ్రాన్ని తెరిచి విరగొట్టు చూద్దాం అన్నాడు. కొన్ని చోట్ల వివరము అని ఉన్నది, కొన్ని చోట్ల శిఖరం అని కూడా ఉన్నది. వివరం అంటే రంధ్రం, శిఖరం అంటే ఆ పైన ఉండేటువంటిది. అయితే శివుడు ఉన్నది గుహలో కాబట్టి ఇక్కడ వివరము అనేటువంటి పాఠాన్నే గ్రహించడం బాగుంటుంది అని పెద్దల యొక్క వ్యాఖ్యానం. వివరము అంటే రంధ్రం. శివుడి యొక్క మాట ప్రకారం దేవేంద్రుడు ఆ పర్వత రంధ్రాన్ని రెండు చేతులతో పట్టుకొని సూర్యుడి యొక్క కిరణాలు రెండు పాయలయ్యేటట్లుగా తెరిచాడు. ఆ రంధ్రంలో తనలాగే గొప్ప శరీరాలు కలవాళ్లు మరో నలుగురు వెలుగుతూ ఉండడం కనపడింది. చూడండి, తనలాగే నలుగురు ఉన్నారు ఇంకా గుహలో. నేనెందుకు ఇట్లా ఐదు విధాలుగా అయ్యానని ఆశ్చర్యపడ్డాడు ఇంద్రుడు. శివుడు వెంటనే ఆ ఐదుగురు ఇంద్రులైనటువంటి ఐదుగురిని దేవతల యొక్క మేలు కోరి మానవ స్త్రీ యందు మహానుభావులుగా జన్మించండి అని ఆజ్ఞాపించాడు. చూడండి ఎంత కథ ఉందో. ఇదే పంచేంద్రియోపాఖ్యానము అంటారు. ఆ ఐదుగురు ఇంద్రులు ఎవరయ్యా అంటే యముడు, వాయుదేవుడు, ఇంద్రుడు, అశ్విని దేవతలు. వీళ్ళు ఆధారకర్తలుగా ధర్మరాజు, భీముడు, అర్జునుడు, నకుల సహదేవులు అనేటువంటి పేర్లతోటి పుట్టారు. బ్రహ్మాది దేవతలంతా ప్రార్థిస్తే విష్ణుమూర్తి యొక్క తెల్లటి నల్లటి వెంట్రుకల జంట దేవతల యొక్క మేలు కోసం బలరామకృష్ణులుగా అవతరించారట. చూడండి, విష్ణుమూర్తి యొక్క నల్లటి తెల్లటి వెంట్రుకల యొక్క జంట. నల్ల వెంట్రుకలతోటి కృష్ణుడు, తెల్ల వెంట్రుకలతోటి బలరాముడు. ఎందుకు వచ్చారట వాళ్ళంతా? బ్రహ్మాది దేవతలంతా విష్ణుమూర్తిని ప్రార్థిస్తే వాళ్లలో శ్రీకృష్ణుడు ఆ ఐదుగురికి వాళ్ళ పనుల్లో సాయం చేసేవాడుగా అయినాడు.
ఆ ఐదుగురు ఇంద్రులకు ఒకే భార్యగా తపస్సు చేసి లక్ష్మీ స్వరూపల స్వరూపురాలైనటువంటి ద్రౌపది యజ్ఞవేదికలో పుట్టి యాజ్ఞసేని అయింది. నీకు నమ్మకం లేకపోతే వీళ్ల యొక్క పూర్వదేహాలు చూడు అని వ్యాసుడు ద్రుపద మహారాజుకి దివ్య దృష్టి ఇచ్చాడు. అప్పుడు అందమైనటువంటి రత్నకాంతి సమూహాల చేత మిక్కిలి చిత్రమైన రంగులు కలిగినటువంటి కిరీటాలు, దండల భారంతోటి లెస్సగా ప్రకాశించే సూర్యుడి వంటి అగ్ని రూపాలతోటి, బంగారు సంధ్య కడియాల వంటి ఆభరణాలతోటి ప్రకాశిస్తూ తాటి చెత్తంత పొడవైనటువంటి వాళ్ళు ఐదుగురు దేహాలు కలిగిన వాడిని ద్రుపదుడు చూశాడు. వ్యాసుడి యొక్క దివ్య దృష్టి వల్ల ఐదుగురు కనపడ్డారు ఆయనకి. అంతేకాకుండా సమస్త సౌందర్యం రూపుదాల్చినట్టుగా ఆ ఐదుగురికి భార్య కావటానికి గొప్ప తపస్సు చేసినటువంటి ఆ కన్య యొక్క మొదటి దేహాన్ని కూడా చూసి ఆశ్చర్యపడిపోయాడు ద్రుపదుడు, సంతోషపడ్డాడు. అలా సంతోషంగా ఉన్న ద్రుపదుడితోటి వ్యాసుడు మట్ల ఈ విధంగా అన్నాడు. ద్రుపద, పూర్వం నితంతుడనేటువంటి రాజర్షి యొక్క కుమారులు సాల్వేయుడు, శూరసేనుడు, శృతసేనుడు, బిందుసారుడు, అతిసారుడు అనేటువంటి ఐదుగురు అంతులేనటువంటి బలపరాక్రమాలు కలిగిన వాళ్ళు. వాళ్ళు పరస్పరం ప్రేమ వినయం కలిగి మహాప్రసిద్ధులై పెరుగుతూ ఔసీనర పుత్రికను స్వయంవరంలో పొంది వివాహం చేసుకున్నారు ఐదుగురు. ఆ పుణ్యాత్ములైనటువంటి ఆ ఐదుగురు మంచి వంశం వృద్ధి పొందేటట్లుగా విడివిడిగా సంతానాన్ని పొందారు ఆమె వల్ల. పూర్వం మహాత్ములలో కూడా ఇటువంటి చరిత్రలు అనేకం ఉన్నాయి. అందువల్ల పాండవులు ఐదుగురికి ద్రౌపదీదేవినిచ్చి వరుసగా వివాహం చేయి, ఇది మనం చేసింది కాదు, దైవ నిర్ణయం అని ద్రుపదుడిని ఒప్పించి వ్యాసుడు అతడితో కూడా మళ్ళీ కుంతీ పాండవులున్న చోటకు వచ్చాడు. అప్పుడు ధర్మరాజుతోటి ఈ విధంగా చెప్పాడు వ్యాసుడు. ద్రౌపది వివాహ మహోత్సవాన్ని వర్ణిస్తున్నారు ఆదికవి నన్నయ్య గారు. నేడు పుణ్యదినము ధర్మరాజా, నేడు పుణ్యదినము నెమ్మితో రోహిణీయుక్తుడై శశాంకుడున్నవాడు మంత్రవంతముగా క్రమంబుననేవురు పెండ్లియగుడు కృష్ణ ప్రీతితోడా. నాయనా, ఈరోజు పుణ్యదినం. చంద్రుడు ప్రేమతోటి రోహిణీ నక్షత్రంతో కూడి ఉన్నాడు. ఎందుకంటే రోహిణి అంటే ఆయనకు చాలా ఇష్టం. అందుకని రోహిణితో కలిసి ఉన్నటువంటి రోజు పుణ్యప్రదమైంది. మంత్రయుక్తంగా మీరు ఐదుగురు సంతోషంగా ఈ ద్రౌపదిని వివాహం చేసుకోండి అన్నాడు. వ్యాస మహర్షి ద్రుపదరాజుకి ద్రౌపది పాండవుల యొక్క పుట్టుక వెనక ఉన్నటువంటి దివ్య రహస్యాలు తెలియజెప్పాడు. వాటిని దర్శించడానికి అవసరమైనటువంటి దివ్య దృష్టిని కూడా అనుగ్రహించాడు. ఇదివరలో కూడా ఇటువంటిది ఉన్నది అని ఒక ఉదాహరణ కూడా చెప్పాడు. మనం చెప్పుకున్నాం ఉదాహరణ. ఆ కన్యాదాత మనస్సును ఆవరించినటువంటి అనుమాన తిమిరాన్ని పూర్తిగా తొలగించాడు. గతం నశోచామి కృతం స్మరామి అన్నట్లు కర్తవ్యాన్ని నిర్ణయించాడు. గతం గురించి విచారించొద్దు, ఇప్పుడు చేయాల్సినటువంటి దాన్ని చేయమని. ద్రౌపదీదేవి వివాహానికి ఆటంకం లేనటువంటి రాచబాట వేశాడు. ధర్మరాజును ధర్మరాజు యొక్క తీర్పే వ్యాసుడి యొక్క తీర్పు కూడా అయింది. అంటే ధర్మరాజు యొక్క స్థాయి ఇక్కడ మరొక మెట్టు పెరగడం మనం గమనించవచ్చు. అది ధర్మరాజు యొక్క వైభవం అని నిర్ణయం చేసి వ్యాస మహర్షి ఆజ్ఞాపించగా ద్రుపద మహారాజు కూడా ప్రేమతోటి తన యొక్క పురానికి ఎనిమిది విధాలైనటువంటి మంగళకరమైన అలంకారాలు చేయించాడు. వివాహ మహోత్సవాన్ని ప్రారంభించాడు. అప్పుడు ఎడతెగనటువంటి పోక అరటి స్తంభాలతోటి, నిండుగా ధరించినటువంటి కొత్త మామిడి రావిచువుళ్ల దండలతోటి అలంకరింపబడి అలంకరింపబడినటువంటి లోపల వెలుపలి ద్వారాలని, మంచి గంధపు నీటితో చక్కగా తడపబడినటువంటి ముంగిళ్లలో ముగ్గులు వేయించబడ్డాయి. పచ్చకర్పూరాలు, ముత్యాల సమూహాలతోటి వివాహ మహోత్సవం కోసం మంగళ అలంకారాలు చక్కగా ఏర్పాటు చేశారు. అలాగే ఈశాన్య దిక్కున రంగురంగుల వస్త్రాలతో నిర్మాణం చేసినటువంటి విశాలమైనటువంటి మేల్కట్ల నుండి కిందికి వేడబడినటువంటి ముత్యాల పూలదండలు వ్రేలాడటం వల్ల మనోహరంగా ఉంది. అలాగే చక్కటి పట్టు వస్త్రాలతో కొత్త చెవుళ్లతోటి, బియ్యపు అక్షతలతోటి ఒప్పుతూ ఉన్నటువంటి బంగారపు పూర్ణ కలశాలతో ప్రకాశిస్తూ ఉంది ఆ వేదిక. పేలాలతో నేతితో నిండినటువంటి బంగారు పాత్రలన్నీ పెట్టారు. పేలాలు శుభానికి. అదే శ్మశానంలో శవాల దగ్గర పేలాలు, కొత్త వాసనలతో కూడినటువంటి అనేక విధాలైనటువంటి పువ్వులతోటి, సమిధలతోటి, దర్భలతోటి, అలాగే సన్నెకల్లు. ఆ రోజుల్లో ఆ రాయి తొక్కిస్తారు సన్నెకల్లుని. యజ్ఞపాత్రలతోటి మనోహరంగా ఉంది ఆ వేదిక. ఈ విధంగా అన్ని అలంకారాలతోటి అందంగా ఉన్నటువంటి ఆ కళ్యాణ మంటపానికి వెళ్ళారు. తమ పురోహితుడైనటువంటి ధౌమ్యుడు మొదలైనటువంటి అనేక మంది పండిత బ్రాహ్మణ సమూహాలతోటి అద్భుతంగా ప్రకాశిస్తూ ఉంది ఆ కళ్యాణ వేదిక. ఇక పాండవులు, ద్రౌపది ఏ విధంగా సిద్ధమైనారో చెప్తున్నారు నన్నయ్య గారు. ఆ పుణ్యాత్ములైనటువంటి వాళ్ళు ఆరుగురు, ఐదుగురు పాండవులు, ద్రౌపది మంగళాస్నానం చేశారు. తగినటువంటి వేషం ధరించారు. ప్రసిద్ధమైన రత్నాభరణాలు ధరించారు. ఆ విధంగా ధరించి ఈ ఐదుగురు వచ్చేశారు ముందుగా వేదిక మీదకి. అప్పుడు నిందు నిండు చంద్రుడి ముఖం వంటి ముఖం కలిగినటువంటి ముత్తైదువుల చేత అలంకరింపబడినటువంటి అవయవాలు కలిగిన, కమలాల వంటి నేత్రాలు కలిగినటువంటి ఆ ద్రౌపది అందమైన స్త్రీలు వెయ్యి మందితో కలిసి వచ్చిందిట కళ్యాణ వేదికకి. అనేక మంది బ్రాహ్మణ శ్రేష్ఠుల యొక్క పుణ్యాహ వచన ధ్వని, మంగళగీతాల మధుర ధ్వనులు, పిల్లన గ్రోవులు, వీణల యొక్క వివిధ ధ్వానాలు మహావైభవంతో అన్ని దిక్కులకు వ్యాపిస్తూ ఉన్నదిట. అప్పుడు పురోహితుడైనటువంటి ధౌమ్యుడు వివాహ సమయంలో చేయవలసినటువంటి మంత్రపూర్వకాలైనటువంటి ఆహుతులను ప్రదక్షిణగా చుట్టూ తిరిగే మండే మంటలున్న అగ్నిహోత్రంలో దహనమయ్యేటట్టుగా వేశాడు. ఆహుతులు సమర్పించాడు అగ్నిహోత్రుడికి. వేదోక్త క్రియాక కలాపాలు కథలో ఎక్కడొచ్చినా కూడా నన్నయ్య గారు విశేషించి రచిస్తారు. ఈ విధంగా ఆహుతులు వేసి మొదట ధర్మరాజుకు ద్రౌపదినిచ్చి వివాహం చేయించాడు, జ్యేష్ఠుడు కాబట్టి. ఐదుగురిని వివాహం చేసుకున్న చేసుకున్నా కూడా కన్యాత్వం చెడకుండా ఈశ్వరుడి వల్ల పూర్వం వరం పొందినటువంటి ద్రౌపది మళ్లీ కన్యాత్వం పొందింది ధర్మరాజును చేసుకున్న తర్వాత. వరుసగా భీమార్జున నకుల సహదేవుల్ని పెళ్లి చేసుకుంది.
ప్రజల యొక్క ఆశీర్వాద ధ్వని, ఆకాశంలో మ్రోగే దేవదుందుభుల ధ్వనులు, మంచి వాసన గల మందమారుతంతో పరిమళించే పూలవాసన మిక్కిలి సంతోషంతో అక్కడ అతిశయించి ఉన్నాయి అని వైశంపాయనుడు జనమేజయుడికి చెప్పాడు. ఈ ఏడవ ఆశ్వాసంలో ద్రౌపదీదేవి యొక్క వివాహ వైభవాన్ని వర్ణించి నన్నయ్య గారు పూర్తి చేస్తున్నారు. ఇక్కడ ఆశ్వాసాంతంలో విద్యలలో ప్రకాశించేవాడా, రాజులలో విద్యాధరుడైనటువంటి జీమూత వాహనుడు వంటి వాడా, జీమూత వాహనుడు విద్యాధరుడు, అన్ని రాజవిద్యలకు నిధి అయినవాడా, చంద్రుడి వలె తెల్లటి కీర్తి యొక్క వ్యాప్తితో అన్ని లోకాలను ప్రకాశింపచేసినటువంటి వాడా, ఓ రాజరాజ నరేంద్ర అని ఆయన్ని చేశారు. ఆ తర్వాత రాజరాజ, మంచి గుణాలతో ప్రకాశించేవాడా, ప్రకాశించే పరాక్రమం కలిగినవాడా, రాజవంశంలో దీపం లాంటివాడా, సదాచార సంపన్నులు అనేటువంటి కమలాలకు సూర్యుడి వంటివాడా, కమలం వస్తే సూర్యుడు వికసిస్తుంది, రాజుల పూజలందుకున్న పాదపద్మాలు కలిగినవాడా, లోక ప్రశంసలు పొందినవాడా, పుణ్యాత్ములలో శ్రేష్ఠుడా అని రాజరాజుని కీర్తించాడు. ఇది సకల సత్కవుల యొక్క ప్రశంసలు అందుకున్నటువంటి నన్నయ్య భట్టు రచించినటువంటి శ్రీ మహాభారతంలో మొదటిదైనటువంటి ఆది పర్వంలో దృష్టద్యుమ్న ద్రౌపదుల జన్మను గురించి వివరించే గాథ, వేదవ్యాస మహామునీంద్రులను దర్శించడం, గంగా తీరంలో అంగారపర్ణుణ్ణి అర్జునుడు జయించడం, తపతీ సంవరణ ఉపాఖ్యానం, వశిష్ఠ ఔర్వుల కథాకథనం, ద్రౌపదీదేవి స్వయంవరం, పంచేంద్రోపాఖ్యానం, ద్రౌపదీదేవి వివాహం అనేటువంటి అంశాలు కల ఏడవ ఆశ్వాసం సంపూర్ణం. ఈ విధంగా పరమేశ్వరుడి యొక్క దివ్యానుగ్రహం, కృష్ణానుగ్రహం వల్ల నా యొక్క ఆరాధ్య దైవమైనటువంటి శ్రీరామచంద్రుడి యొక్క కృపతోటి మరి ఏడు ఆశ్వాసాలని పూర్తి చేసుకోగలిగాం. ఇంకా ఎనిమిదో ఆశ్వాసం ఉంది, దాన్ని మనం రేపటి నుంచి ప్రారంభం చేసుకుందాం. అంతవరకు స్వస్తి.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.